చట్నీ కోసం బండ్ల గణేష్ కార్ డ్రైవర్ భార్య ఆత్మహత్య అనే ట్యాగ్లైన్ అందరూ పెట్టి వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉన్నారు. రమణగాడేమో అక్కడ స్టేషన్లో భార్యది ఆఖరి చూపు కూడా దొరకట్లేని ఆడేమో బాధపడుతూ ఏడ్చుకుంటూ అక్కడ ఉన్నాడు. పోస్ట్ మార్టంకి నిన్ననగా వెళ్ళిన బాడీ ఇప్పటిదాకా రాలేదని వాళ్ళ పేరెంట్స్ ఏడుస్తున్నారు. ఇక్కడేమో వీడియోస్ పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు చట్నీ కోసం ఉరి వేసుకున్న అమ్మాయి అని చెప్పేసి ట్యాగ్ లైన్స్ పెట్టి వై వీడియోస్ని వైరల్ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు ఎవరికైనా తెలుసా? పోనీ తెలుసుకున్నారా? పోనీ ఏదో ఇంట్లో కొన్ని చిన్న పెద్ద గొడవలకి వా వాళ్ళేదో ఇదైతే వాళ్ళున్న బాధలో ఇంకా దానిపై నుంచి ఉప్పు కారం జల్లి మసాలా వేసి రోస్ట్ చేస్తున్నారు. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. అరే తెలుసుకోండి కదా, ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకున్న తర్వాత వీడియోస్ పోస్ట్ చేయండి. బండ్ల గణేష్ గారు ఒకళ్ళు దొరికిరని చెప్పేసి దానికి ట్యాగ్ లైన్స్ చేసి ప్రతి ఒక్కళ్ళు వీడియోలు పోస్ట్ చేయడమే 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 ఎంతవరకు కరెక్ట్ చెప్పండి ఇది? తెలుసుకొని వీడియోలు పోస్ట్ చేయండి అయ్యా. ఎందుకు ఈ దారుణాలు? చిన్న ఛానల్ కాదు, పెద్ద ఛానల్ కాదు, మంచి మంచి పెద్ద పెద్ద ఛానల్స్ అన్నీ పోస్ట్ చేస్తున్నారు. ఎందుకని ఇది మీకే అర్థం అవ్వాలి.